ఈ ఆరు గ్యారంటీల అమలుకు సంబంధించి అభయహస్తం చట్టానికి మార్గాన్ని సుగమం చేస్తూ ఇప్పుడు తొలి ఫైల్ పై సంతకం చేస్తారు. I request officers concerned to bring the file.
మీరు ఇటు రండి, మీరు ఇటు అనౌన్స్ చేయండి. దా ప్లీజ్ ప్లీజ్ చెప్పండి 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 మీరు చెప్పండి చెప్పండి అనౌన్స్ చేయండి మీరు. ఏ sir sir
I request honourable C M to file ఇంకో ఫైల్ మీద సంతకం చేసి మన ఫిజికల్లీ డిబోల్డ్ రజనికి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తారు.
appointment appointment అపాయింట్మెంట్
ముఖ్యమంత్రి గారు ఆ అమ్మాయికి ఉద్యోగం ఇస్తానని హామీ ఇచ్చారు.
sir
ఇప్పుడు ఆ హామీ మేరకు ఆ ఫైల్ మీద సంతకం చేసి అమ్మాయికి నియామక పత్రాన్ని కూడా అందజేస్తున్న దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం.
ఉద్యోగ పత్రం. ఒక్క నిమిషం.